ఈ నెల ఇరవై ఆరో తేదీ నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత వస్తున్న అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి మహాకుంభమేళా సమయంలో వచ్చే అరుదైన మహాశివరాత్రి మళ్ళీ ఇలాంటి మహాశివరాత్రి జన్మలో రాదు ఈరోజు భక్తులు ప్రయాగ్రాజులో చివరి అమృత స్నానం చేస్తారు ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి ఎవరైతే ఈ మహాశివరాత్రి రోజు రాత్రి కాలంలో అంటే లింగోద్భవ కాలంలో ఈ నలభై ఎనిమిది నిమిషాల లింగోద్భవ కాలంలో ఇప్పుడు చెప్పబోయే ఆకుపై ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారో వారి జీవితం అనేది మారిపోతుంది వారు అపర కుబేరులుగా మారిపోతారు మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది ఎవరైతే శివరాత్రి రోజు ఈ ఆకుపై ఎలా దీపం వెలిగిస్తారో వారి యొక్క సమస్త పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలను తీర్చే బాధ్యత ఆ మహాశివుడు తీసుకుంటాడు మరి శివరాత్రి రోజు ఈ సమయంలో ఏ ఆకుపై దీపం వెలిగిస్తే అపర అవుతారు ఈ వీడియోలో తెలుసుకుందాం జన్మకో శివరాత్రి అనే నానుడి మనకు ఉంది అంటే ఒక మనిషి వంద సంవత్సరాలు జీవిస్తాడు అనుకుంటే ఆ వంద సంవత్సరాల మానవ జన్మ సార్థకం కావాలి అంటే ఒక్క శివరాత్రి సక్రమంగా పరమేశ్వర ఆరాధన చేసి అర్చించి జాగరణ చేసి ఆ మహాశివుణ్ణి ధ్యానిస్తే మన జన్మ ధన్యమవుతుందని అర్థం జన్మలో కేవలం ఒకే ఒకసారి మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసి ఆ మహాశివుడికి దగ్గరగా ఉంటే ఇంత పుణ్యం కలుగుతుంటే మరి ఇంకా మరిన్నిసార్లు మహాశివరాత్రి వ్రతాన్ని పాటిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి ముక్తిని ప్రసాదించేది శివరాత్రి మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు శివారాధనలో ఇంతకంటే గొప్ప రోజు లేదు ఎంతటి గొప్ప రోజు మనకు వస్తుంది కాబట్టి ఆ రోజును సద్వినియోగం చేసుకోవాలి మహాశివరాత్రి రోజు జగత్తంతా ఉపవాసం ఉండాలి తప్పకుండా ఉండాల్సిందే ఉపవాసం ఉండలేని వారు కొన్ని పండ్లు పాలు తీసుకొని ఉండాలి కానీ భోజనం చేయకూడదు టిఫిన్లు తీసుకోకూడదు ద్రవ పదార్థాలు మరియు వండనివి తీసుకోవాలి మీకు శారీరకమైన శక్తి ఉంటే షుగర్ బీపీ మొదలైన వ్యాధులు లేకపోతే ఆరోగ్యం బాగుంటే శరీరం మీ స్వాధీనంలో ఉంటే మీరు ఉపవాసం ఉండండి ఆ రోజు సూర్యోదయానికి ముందే ఉదయమే లేచి స్నానాదులు చేసి ఉపవాసం ఉండి శివాభిషేకం చేసి రోజంతా శివనామస్మరణతో శివక్షేత్రాలను దర్శించి తప్పకుండా శివాలయానికి వెళ్లి ఆ రోజు మహాశివుణ్ణి దర్శించి పరమేశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి ఇక శివరాత్రి రోజు చేయవలసిన రెండు ప్రధాన విధులు ఏంటంటే ఒకటి ఉపవాసం ఇంకొకటి జాగరణ జాగరణ అంటే మేల్కొని ఉండటం కళ్ళు తెరిచి ఉండటం మేల్కోవటం కాదు అంటే ఆ రోజు రాత్రి నిద్రపోకుండా సినిమాలు చూడటం చేస్తే అది నిజమైన జాగరణ అవ్వదు అంతకన్నా మీరు జాగరణ చేయకపోవటమే మంచిది ఇలా రాత్రి సినిమాలు చూసి జాగరణ అయిపోయింది పుణ్యం వస్తుంది అనుకుంటే అదంతా మీ భ్రమే జాగరణ అంటే శివాలయ సన్నిధిలో ఉండాలి ఏదైనా మంత్రజపం చేస్తూ ఉండాలి భజనలు చేస్తూ ఉండాలి లేదా ఏదైనా దైవ సంబంధిత ప్రవచనం వినాలి ఏదైనా సరే ఆ మహాశివుడికి సమీపంలో ధ్యానంతో శివ మంత్రంతో శివ దర్శనంతో ఈ రాత్రంతా గడపాలి ఆ మహాశివుని కథలు వినటం చేయాలి ఇలా రాత్రంతా గడిపి ఉదయమే లేచి మళ్లీ శివుడికి అభిషేకం చేసుకొని అప్పుడు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టాలి లేదా ఒక సద్భ్రాహ్మణుణ్ణి మన ఇంటికి పిలుచుకొని అతడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి అప్పుడు శివుడికి నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరిస్తే అది మహాశివరాత్రి అవుతుంది చాలామందికి తెలియని ఒక ప్రత్యేకత ఈ మహాశివరాత్రికి ఉంది శివరాత్రి రోజు చేయవలసింది ఏమిటి అంటే శివ ఆవిర్భావం తర్వాత శివ కళ్యాణం తప్పక ఆ రోజు చేయాలి ఆ రోజు ఆ కళ్యాణ మహోత్సవాన్ని చూసిన భక్తుల సమస్త పాపాలు హరించుకుపోతాయి కాబట్టి మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ ఈ విధంగా తప్పక చెయ్యాలి ఈ విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి తెలియక పొరపాట్లు చేస్తే ఉపవాసం జాగరణ చేసిన ఫలితం పోతుంది ఇక రోజు ఆ మహాశివుడు రూపంలో ఆవిర్భవించిన సమయం అనగా లింగోద్భవ కాలంలో అంటే ఈ నలభై ఎనిమిది నిమిషాల కాలంలో ఎవరైతే మీ ఇంట్లో దేవుడి గుడిలో శివుడి ఫోటో ముందు కానీ శివలింగం ముందు కానీ దేవాలయంలో కానీ మారేడు ఆకుపై ఇలా దీపం వెలిగిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది ఈ శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఒక ఆకు మీద దీపం వెలిగిస్తే ఆ పరమశివుడి అనుగ్రహంతో కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ముందుగా ఒక మారేడు ఆకు తీసుకోవాలి ఆ మారేడు ఆకు మీద గంధం కుంకుమ బొట్లు పెట్టి శివుడి ఫోటో ముందు కానీ లేదా శివలింగం ముందు కానీ పెట్టి దానిపై ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో నెయ్యి వెయ్యాలి అందులో ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి తరువాత యథావిధిగా దీపపూజ చేయాలి ఇలా వెలిగించిన దీపానికి పుష్పాలు అక్షంతలు సమర్పించాలి చిన్న బెల్లం మొక్కను నైవేద్యంగా సమర్పించాలి ఇలా ఈరోజు మారేడు ఆకు మీద వెలిగించే దీపం అంటే ఆ మహాశివుడికి చాలా ఇష్టం మహాశివరాత్రి రోజు ఇలా దీపం వెలిగించటం వల్ల మీ దరిద్రం మొత్తం పోతుంది అలానే మీ జన్మజన్మల పాపాలు మొత్తం పోతాయి కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి పరమశివుడి అనుగ్రహంతో మీకు అన్ని శుభాలే కలుగుతాయి కాబట్టి మీరు కూడా శివరాత్రి రోజు చెప్పిన సమయంలో మారేడు ఆకుపై దీపం వెలిగించి అష్టైశ్వర్యాలను పొందండి సుఖంగా జీవించండి లేనిదే చీమైనా కొట్టదు అంటారు మహాశివరాత్రి హిందువులకు అత్యంత పర్వదినం ఆ మహాదేవుడు శివయ్యను శ్రద్ధలతో కొలిచే రోజు మహాశివరాత్రి అంతేకాదు ఆ మహాశివునికి అత్యంత ఇష్టమైన రోజు మహాశివరాత్రి మహాశివరాత్రి శివపార్వతుల వివాహం జరిగిన రోజు అంతేకాదు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజు కూడా అని శివపురాణం ద్వారా తెలుస్తోంది మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి ఈ రోజురాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి ఈరోజు అర్ధరాత్రి లింగోద్భవ పూజ ప్రతి శివాలయంలో నిర్వహిస్తారు మహాశివరాత్రి ప్రధానంగా బిల్వపత్రాలను ఆ మహాశివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు కాబట్టి ఈరోజు ఉపవాసం జపం బిల్వపత్రాలు అర్పించటం జాగరణ అర్చనలు అభిషేకాలు చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరతాయి పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అందుకే ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు ఈ మహాశివరాత్రి వ్రతాన్ని తెలిసి కాని తెలియక కాని ఒక్కసారి చేస్తే యముని నుండి తప్పించుకొని ముక్తిని పొందుతారని స్వర్గం ప్రాప్తిస్తుందని శివ సాయుధ్యం లభిస్తుందని పార్వతీదేవికి చెప్తాడు పూర్వం బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్లి దేవదేవ దేవతలు కానీ మానవులు కాని వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలంటే ఎవరిని సేవించాలి అని అడుగుతారు దానికి శ్రీహరి దేవతలైనా మానవులైనా నిర్చలమైన భక్తితో ఆ మహాశివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తెరతాయి జన్మల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి శత్రుబాధలు ఉండవు అన్నాడు మహాశివరాత్రి రోజు ప్రతి మానవుడు మూడు పనులు చెయ్యాలి అందులో మొదటిది శివార్చన రెండవది ఉపవాసం మూడవది జాగరణ మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామస్మరణ చెయ్యాలి తరువాత కాలకృత్యాలు తెచ్చుకొని తలస్నానం చేసి పూజా మందిరాన్ని ఇంటిని శుభ్రం చేసుకోవాలి శుభ్రమైన వస్త్రాలు ధరించి సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి ముందుగా గణపతి పూజ చేయాలి గుమ్మానికి పూజా మందిరానికి తోరణాలు కట్టాలి పూజా మందిరం ముందు ముగ్గు వేయాలి పూజా మందిరాన్ని రకరకాల పూలతో అలంకరించుకోవాలి శివపార్వతుల పాటాలకు కానీ లింగాకార ప్రతిమలకు కానీ పసుపు కుంకుమ పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి మారేడు దళాలు శివునికి అత్యంత ఇష్టం కావునా మారేడు దళాలు పూలతో నైవేద్యం పెట్టి పూజించాలి పూజా సమయంలో శివ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వల్ల అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలిగి శివానుగ్రహంతో మోక్షం లభిస్తుందని పురాణ వచనం ఈ రోజంతా శివ పంచాక్షరి మంత్రం జపించటం చాలా మంచిది అదేవిధంగా ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్లి దీపం వెలిగించాలి ఇలా చేయటం వల్ల సకల సంపదలు కలుగుతాయి మహాశివరాత్రి రోజు ఐదు ముఖములున్న రెండు ఎరటి ప్రమిదలు తీసుకొని అందులో ఐదు ఒత్తులను వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగిస్తే దేవతలందర్నీ తృప్తిపరుస్తుందని పురాణాలు చెప్తున్నాయి ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజు ఆ మహాశివయ్యను నవధాన్యాలతో అభిషేకిస్తే ధనప్రాప్తితో పాటు పుత్రలాభం కలుగుతుంది ఉప్పుతో అభిషేకిస్తే సౌభాగ్యం కలుగుతుంది అదేవిధంగా శివయ్యను రకరకాల పూలతో పూజిస్తే జీవితంలో రాజభోగాలు అనుభవిస్తారని పురాణ వచనం శైవులు ధరించే భస్మము లేదా విభూది తయారు చేయటానికి ఈరోజు పవిత్ర దినంగా వారు భావిస్తారు మహాశివరాత్రి రోజు శివయ్యను తామర పువ్వులతో పూజిస్తే ధనప్రాప్తి కలుగుతుంది వ్యాపారంలో లాభం వస్తుంది అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి మహాశివరాత్రి రోజు శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి ఇక మీరు ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక మారేడువాకును వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు దోషాలు దరిద్రం పోతాయి మీ దేహం పరిశుద్ధమవుతుంది మీ శరీరంలోని అన్ని వ్యాధులు నశించి నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది ఆ నీరు మీ శిరస్సు మీద పడితే మనోవ్యాధులు నయమవుతాయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది జ్ఞాననాడులు ఈ ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా చేస్తే ఆ శివానుగ్రహం తప్పక కలుగుతుంది మీరు దేనినైనా సాధించే శక్తిని పుంజుకుంటారు దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి ముందుండి నడిపిస్తాయి నరదిష్టి నరపేడ నెగిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఒంటి నుండి పారిపోతాయి కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో మారేడు ఆకును వేసుకుని స్నానం చేయాలి ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో ఇలా అంటుంది అన్ని వ్రతములలోనూ ఉత్తమ మగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుము అని కోరింది అప్పుడు ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు దేవి అన్ని వ్రతములలో అత్యంత గొప్పది మహాశివరాత్రి వ్రతం దీనిని మాఘబహుళ చతుర్దశి రోజు ఆచరించాలి తెలిసి తెలిసిగాని తెలియక కాని ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి ముక్తి లభిస్తుంది దానిని వివరించే ఒక కథ చెప్తాను శ్రద్ధగా వినుదేవి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు ఈ కథను విన్నంతనే పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల ఒక వేటగాడు ఉండేవాడు అతను ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్లి సాయంత్రం ఏదైనా మృగాన్ని చంపి ఇంటికి తెచ్చి తన కుటుంబాన్ని పోషించేవాడు కానీ ఒకరోజు ఉదయం బయలుదేరి అడవి మొత్తం తిరిగినా ఒక మృగం కూడా దొరకలేదు చీకటి పడుతున్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్లటానికి మనసు ఒప్పక దారిలో వెళ్తుంటే అతనికి ఒక కొలను కనిపించింది ఏవైనా మృగాలు నీరు తాగటానికి ఎక్కడకు వస్తాయని ఎదురు చూస్తూ దగ్గర్లో ఉన్న ఒక చెట్టు ఎక్కి తన చూపులకు అడ్డంగానున్న ఆకులను కాయలను విరిచి కిందకు పడేస్తూ ఉన్నాడు తీవ్రమైన చలికి శివశివ అంటూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురు చూస్తున్నాడు మొదటి జామున ఒక లేడీ నీరు తాగటానికి అక్కడకు వచ్చింది ఆ వేటగాడు దానిపై బాణం వేయబోగా లేడీ భయపడకుండా వేటగాడా నన్ను చంపకు అని మనుషులు మాట్లాడినట్లు మాట్లాడి ప్రార్థించింది అప్పుడు వేటగాడు ఆశ్చర్యపడి మనుషుల వలె మాట్లాడుతున్నావు నీవు ఎవరు అని అడిగాడు దానికి జింక నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసను కిరణ్యాక్షుడు అనే రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరచితిని దానికి ఆ మహాశివుడు కోపించి నీ ప్రియుడు నీవు పన్నెండు సంవత్సరాలు జింకలుగా గడిపి ఒక వేటకాడు చంపనుండగా శాప విముక్తి పొందుతారు అని చెప్పాడు ప్రస్తుతం నేను గర్భవతిని కనుక నన్ను వదులుము మరొక జింక ఇక్కడికి వస్తుంది అది చాలా బలంగా ఉంటుంది కాబట్టి దానిని చంపు లేదంటే నేను ఇంటికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని ఒప్పించి వెళ్తుంది రెండవజాము గడుస్తుంది అక్కడకు మరొక జింక వస్తుంది వేటగాడు సంతోషించి ఇల్లు ఎక్కిపెట్టి బాణం విడవబోగా అది చూసి జింక భయపడి మనుష్యవాకుతో ఓ వేటగాడా నేను విరహముతో కృంగి కృషించి ఉన్నాను నాలో ఉపయోగపడే మాంసం లేదు నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను ఇక్కడికి అత్యంత బలమైన మగజింక ఒకటి వస్తుంది దానిని చంపుము కానిచో నేనే తిరిగి వస్తాను అని చెప్తుంది వేటగాడు దానిని వదిలిపెడతాడు మూడవ జాము వస్తుంది వేటగాడు ఆకలితో జింక కోసం ఎదురు చూస్తుంటాడు అంతలో మగజింక అక్కడకు వస్తుంది ఆ మగజింకకు బాణం వేయబోగా జింక ఇలా అంటుంది మొదటి రెండు ఆడజింకలు నా ప్రియురాండ్లు వాటిని నీవే చంపావా అని ప్రశ్నిస్తుంది అందుకు వేటగాడు జరిగింది చెప్తాడు జరిగిందంతా విని మగజింక ఇలా అంటుంది నేను ఉదయం మీ ఇంటికి వస్తాను నా భార్యలా బంధుమిత్రుల అనుమతి తీసుకొని మరలా వస్తాను అని ప్రమాణం చేసి వెళ్తుంది ఇలా నాలుగు జాములు గడిచి సూర్యోదయం సమయంలో వేటగాడు జింక కోసం ఎదురు చూస్తుంటాడు కొంతసేపటికి ఆ జింకలన్నీ అక్కడకు వచ్చి నన్ను మొదట చంపుము నన్నే మొదట చంపుము అని వేటగాడి ఎదురు అన్ని జింకలు వచ్చాయి వేటగాడు ఆ జింకల యొక్క సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు వాటిని చంపటానికి అతని మనస్సు ఒప్పలేదు తన హింసావృత్తికి సిగ్గుపడి ఓ మృగములారా మీ నివాసానికి వెళ్ళుము నాకు మాంసము అక్కరలేదు మృగములను బెదిరించుట బంధించుట చంపుట పాపము కుటుంబం కోసం నేను మళ్లీ ఇలాంటి పాపం చెయ్యను కుటుంబ సమేతంగా మీరు వెళ్ళండి నేను సత్యధర్మములను ఆశ్రయించి అస్త్రములను వదిలిపెడుతున్నాను అని చెప్పి పారవేసి మృగములకు నమస్కరించాడు అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగాయి పుష్పవృష్టి కురిసింది దేవదోతలు మనోహరమైన విమానం తెచ్చి ఇలా అన్నారు ఓ మహానుభావ శివరాత్రి వ్రత ప్రభావం వల్ల పాపం క్షీణించింది ఉపవాసం జాగరణ జరిపితివి తెలియకనే ఆ మహాశివుని పూజించితివి నీవు ఎక్కినది బిల్వ వృక్షము దాని కింద స్వయంభూలింగము గుబురులో మరుగునపడి ఉంది నీవు తెలియకనే బిల్వపత్రములను తుంచివేసి శివలింగాన్ని పూజించితివి కాబట్టి స్వర్గప్రాప్తి పొందితివి అని చెప్పి దివ్యమైన విమానం వెక్కించుకొని స్వర్గానికి తీసుకుపోయారు ఈ కథ వినిపించిన తరువాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు దేవి ఆ మృగ కుటుంబమే ఆకాశంలో కనిపించే నక్షత్రం నక్షత్రమని చెప్పాడు కాబట్టి మహాశివరాత్రి అంతటి పవిత్రమైన రోజు ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తారు వారి కోరికలు తేరి శివ సాహిత్యం పొందుతారు ఈ కథ విన్నా చెప్పినా చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది మహాశివరాత్రి నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు ఈ వీడియోలో మనం మహాశివరాత్రి ఏ రోజు అలానే మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయం నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం ఈసారి చతుర్దశి తిదీ సమయం తెలుసుకుందాం ఈసారి చతుర్దశి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘభగుల చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిది సూర్యోదయంతో ఉండకపోయినా చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘభగుల చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం దీని ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు చతుర్దశి తిది ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిది ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీనే మనమందరం మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకోవాలి ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన సమయం నిశితాకాలం దీనినే కాలం అని కూడా అంటారు ఈరోజు నిశితాకాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వస్తుంది కావున ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ పదకొండు యాభై ఆరు పిఎం నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు పన్నెండు నలభై నాలుగు ఏఎం వరకు ఈ నిశితాకాలం ఉంటుంది అంటే మొత్తం కాలం రెండు ఘడియలు అంటే నలభై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది ఈ నలభై తొమ్మిది నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం తామరపువ్వులతో పూజ పెసరపప్పు బియ్యం కలిపిన పొలగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై తేదీ రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఏఎం వరకు ఉంటుంది ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేదా మూడవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఏఎం నుండి తెల్లవారుజామున మూడు ఇరవై మూడు ఏఎం వరకు ఉంటుంది ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం బిల్వపత్రాలతో పూజ నువ్వుల పొడి కలిపిన నువ్వులు చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ తెల్లవారు జామున మూడు ఇరవై మూడు ఏఎం నుండి ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అధర్వన వేదమంత్ర పఠనం చేస్తారు ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి శివరాత్రి ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి తెలిసిగాని తెలియక కానీ ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు దీనికి ఉదాహరణే ఈ కథ పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని పరమనిష్టాగరిష్ఠుడు రాజుగారి మన్ననలు పొందాడు ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య వీరి కుమారుడు గుణనిధి వీరికి ఒకడే సంతానం కావటం వల్ల అల్లారు ముద్దుగా పెంచుకుంటూ గారాభంగా పెంచారు గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంజలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది కాని ఒకగానొక కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాభం చేస్తూనే ఉండేది తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి పరశ్రీ వ్యామోహం మద్యపానం జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్లు తిరిగేవాడు ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్లేవాడు తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది చెడు తిరుగుళ్లు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది కానీ అతను వినేవాడు కాదు పుత్ర ప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు అంతట గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్లిపోయాడు గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు వెంటనే అతన్ని ఆపి ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది ఈ ఉంగరం నీకెవరిచ్చారు నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు ఎంతో దుఃఖించాడు అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్లిపోయాడు భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు భార్య అతని కాళ్ళు కడిగి స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని రాజుగారు నాకు బహూకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు దానికి భార్య ముందు స్నానం చేసి భోజనం చేయండి ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది దానికి కోపించిన యజ్ఞదత్తుడు ఓసి పాపిష్టి దాన నిజం చెప్పు నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా స్నానము సంధ్యావందనం జపము అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను నీ మూలంగా ఈ రోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి ఎంత పనిచేశావు అని గద్దించాడు భార్య మారుమాట అనక కంటతరి పెట్టింది ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు ఆ రోజు మహాశివరాత్రి ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు గత రెండు రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి నీరసించిపోతుంది శరీరం నిద్రపోవాలంటే అంతా గోలగా ఉంది ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి భగవంతునికి నివేదనలు చేశారు వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు తెల్లవారబోతుంది భక్తులు స్నానం సంజలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు ఆలయంలో ఎవరూ లేరు దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి ఘుమఘుమల వాసన వస్తున్నాయి పైగా ఆకలి బాధతో ఉన్నాడు గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతూరు కనిపించలేదు దాంతో తన పైనున్న బటను చింపి నూనెలో ముంచి వెలిగించాడు ఆ వెలుతూరులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదోతలు వచ్చారు అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు ఇతను పాపి జోదరి దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు దానికి శివభటులు మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉన్నాడు రాత్రంతా జాగారం చేశాడు పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది అప్పుడు శివదూతలు ఓ యమభటులారా లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది ఇతను ఆ రెండు పనులు చేశాడు పైగా మహాశివరాత్రి రోజు మరణించాడు కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత కలింగదేశపు రాజకుమారుడిగా జన్మించాడు ఇతని పేరు ఆరిందముడు ఇతను గొప్ప శివభక్తుడు శివాలయాలు కట్టించాడు యజ్ఞ యాగాలు చేశాడు నిత్య అన్నదానం చేశాడు చివరకు అష్టాక్షరి మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు అంతేకాదు కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ వల్ల ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు ఈ పవిత్ర కథను విన్నా చదివినా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి